మోహన్ గారు ఇందాక అడిగారు కదా, మనకు కొంచెం లగ్జరియస్ కార్ కావాలి, సేఫ్టీ అన్నీ ఉండాలి, తక్కువ బడ్జెట్లో కావాలని. ఆడి A6 variant అనేది 65 లక్షలు అట్లా ఉంటుంది స్టార్టింగ్ ప్రైస్ అప్పట్లోనే. ఆ వెహికల్ మనకు ఓన్లీ 8 ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది మన దగ్గర.
8 lakh budget,
only 8 lakhs బడ్జెట్లో. ఒక 4 ల్యాక్స్ ఆ బడ్జెట్లో వెహికల్ కావాలనుకుంటే 2020 model Maruti Ignis, build quality కానీ మైలేజ్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది వెహికల్. 7 ల్యాక్స్ లోపల బడ్జెట్లో కూడా నెక్స్ట్ చాలా మంది అడుగుతున్నారు. ఇది ఓన్లీ 680 దొరుకుతుందండి మీకు 6,80,000కి.
680. So hello guys, welcome back to our channel. ఇవాళ మీకోసం ప్యాషన్ కార్స్ మాదాపూర్కి వచ్చాను. చాలామంది లో బడ్జెట్లో కార్స్ కావాలంటున్నారు. ఈ వీడియో మీకు లో బడ్జెట్ కార్స్ని కవర్ చేయబోతున్నాం. 2 lakhs నుంచి 10 lakh బడ్జెట్లో కార్స్ని కవర్ చేయబోతున్నాం. సో మనతో పాటు షోరూమ్ ఎంప్లాయ్ మన సురేష్ గారు ఉన్నారు. సో అతని మాటల్లో ఇక వెహికల్ యొక్క ప్రైస్ గురించి తెలుసుకుందాం. హలో అండి, ఎలా ఉన్నారండి?
హాయ్ హాయ్ మోహన్ గారు, బాగున్నా బాగున్నా. బట్ ఈ వీడియోలో మీకు 15 వెహికల్స్ 100% రీడింగ్తో సహా జెన్యున్ వెహికల్సే, షోరూమ్ ట్రాక్ వెహికల్సే మీకు రివ్యూ ఇస్తాను. ఎక్సలెంట్ వెహికల్స్ వచ్చినాయి, అన్ని బ్యాంక్ ఫినాన్స్ వచ్చేటియే, కంప్లీట్ లోన్ వచ్చే వెహికల్సే ఉంటాయి.
ఓకే
90% ఫండింగ్ చేయించిస్తాను.
అన్న, చాలామంది నా ఫాలోవర్స్ చాలామంది ఏమడుతున్నారంటే సేఫ్టీ కార్స్ అడుగుతున్నారు. టాటా పంచ్ కానీ నెక్సాన్ కానీ అలాంటిది ఉన్నాయా?
ఫోక్స్ వ్యాగన్ ఇవన్నీ ఆల్ టైప్ ఆఫ్ వెహికల్స్ ఉంటాయి మన దగ్గర. 150 to 200 vehicles ఎప్పుడు డిస్ప్లే ఉంటాయి, మీకు తెలియదు ఏం కాదు.
అవును,
మన ఇద్దరు వీడియోస్లో ఆల్మోస్ట్ సక్సెస్ఫుల్గా ప్రతి వీడియోలో 10 కార్స్ మనం అమ్ముతాం.
కరెక్ట్.
ఈ మంత్ ఇప్పుడు 15 కార్స్ చేస్తున్నాం కదా ఈ వీడియోలో. 1 వీక్ నెక్స్ట్ వీక్లో వచ్చేసి ఇంకొంచెం చిన్న బడ్జెట్ వీడియోస్ చేద్దాం. ఈ వీక్ ఈ వీడియోలో మాత్రం మనం ఏం చేద్దాం అంటే అండి, అన్ని ఎస్యూవీస్ కొత్త లేటెస్ట్ మోడల్స్ వచ్చినాయి, అన్నీ పెడదాం.
ఓకే,
ఈవీలు ఉన్నాయి, అన్ని వెహికల్స్ ఒక 15 vehicles 100% genuine vehicles with showroom track vehicles పెడతాను మీకు. 7 ల్యాక్స్ లోపల బడ్జెట్లో కూడా నెక్స్ట్ టైం చాలా మంది అడుగుతున్నారు. ఇది ఓన్లీ 680 దొరుకుతుందండి మీకు 6,80,000కి.
680. అవునా? మోడల్ అది
2018 మోడల్ టాటా నెక్సాన్ ఓన్లీ 6,80,000 బడ్జెట్లో ఎక్కడ మార్కెట్లోనే దొరకదు.
18.
చూడండి చాలా బాగుంది వెహికల్ సిల్వర్ కలర్లో.
సో గాయస్ 18 మోడల్ ఇది. సో టాటా నెక్సాన్ కార్ చాలా బాగుంది అన్న. వేరియంట్ అది ఇందులో
సో XT variant అండి ఇది, అంటే సెకండ్ వేరియంట్ మిడిల్ వర్షన్ అనమాట.
ఎక్స్టెండ్ మిడ్ వేరియంటా?
ఎయిర్ బ్యాగ్స్ ABS అన్నీ ఉంటాయి. టచ్ స్క్రీన్ అంతా కూడా అడిషనల్ ఫిట్టింగ్ చేయించుకున్నాను నేను.
టచ్ స్క్రీన్ ఉంది.
డోయిల్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి, ABS ఉంటుంది. అలాయ్ వీల్స్ అనేది ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించిండు.
ఒకసారి రేస్ చూడు, చాలా బాగుంది.
టైర్స్ కండిషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. బట్ ఇప్పుడు వర్షం బాగా పడినందువల్ల మనకు టైర్స్ అని అంత ఎగ్జాక్ట్గా చూపించలేకున్నాము.
సో ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఇది 6,80,000 ఆ బడ్జెట్లో వచ్చేస్తుందండి మీకు. ఒక 6 లక్షల లోన్ వస్తుంది.
అవునా?
2018 model middle version Tata Nexon అండి. సార్ వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే నాకు ఒక 4 ల్యాక్స్ ఆ బడ్జెట్లో వెహికల్ కావాలనుకుంటే 2020 model Maruti Ignis, build quality కానీ మైలేజ్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది వెహికల్. వన్స్ మీరు డ్రైవ్ చేస్తే అర్థమవుతుంది వెహికల్ కంఫర్ట్ ఎలా ఉంటుందండి మారుతి వెహికల్లో. ఇగ్నిస్ అంటే నెక్సాన్ నుంచి అమ్ముతారు వెహికల్స్ ఇవి. ఇది వచ్చేసి మీకు 2020 మోడల్ మన దగ్గరకు వచ్చింది. ఓన్లీ 68,000 తిరిగింది బండి ఇది. ఇది వచ్చేసి మీకు 4,25,000కి ఇస్తా అంటున్నాడు కస్టమర్. 450 చెప్తున్నాడు. 425లో the latest model 2020 vehicle. మీరు ఇంటీరియర్ అంతా కూడా చూసుకోండి ఎంత నీట్గా ఉందో. ఓన్లీ 68,000 డ్రివెన్ అండి, మారుతి ఇగ్నిస్ అండి.
సో గాయస్ మారుతి ఇగ్నిస్ ఇది 2021 మోడల్.
2020 మోడల్ అండి. మీకు బ్యాంక్ లోన్ ఆల్మోస్ట్ 450 వరకు లోనే వస్తుంది. బట్ ప్రైస్ వెహికల్ ప్రైస్ మాత్రం మీకు 425లోనే దొరుకుతుంది.
సో గాయస్ చూడొచ్చు, కార్ చాలా బాగుంది.
సో ఎంత వస్తుంది maximum price?
Maruti Ignis 2020 model 4,25,000కి మీకు వచ్చేస్తుందండి వెహికల్ ఇది. కంప్లీట్ 100% లోన్ కూడా వస్తుంది ఈ వెహికల్ కూడా మీకు. ఎందుకంటే ప్రైస్ కూడా అంత రీజనబుల్ ఉన్నాయి కాబట్టి మీకు 100% లోన్ కూడా అరేంజ్ అవుతుంది.
రైట్. చెప్పండి, ఈవీ కార్స్ ఉన్నాయి కదా?
ఎలక్ట్రికల్ కార్స్లో మన దగ్గరికి ఎంజీ ఈవీ జెడ్ఎస్ వేరియంట్ వచ్చింది, టాప్ ఎండ్ వేరియంట్ ఇది. ఇది వచ్చేసి కంప్లీట్ పనారోమిక్ సన్ రూఫ్, ఇటు ఈవీ వెహికల్ వచ్చింది చూడండి సార్. ఓన్లీ 50,000 డ్రివెన్ అండి, 2020 మోడల్ అండి ఇది.
అవును.
యాక్చువల్లీ వీళ్ళు పర్చేజింగ్ టైంలో ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి 25 lakhs on road price ఉంది అది. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది 2 ల్యాక్స్ బడ్జెట్లో వచ్చేస్తుందండి. ఓన్లీ 12 లక్షల బడ్జెట్లో ఈవీ వెహికల్, ఓన్లీ 12 లక్షలు.
12 లక్షల్లో. సో గాయస్, 12 లక్షల మనకు ఈవీ కార్ వస్తుందంటే చాలా అంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. మనకు న్యూ కార్ 20 ల్యాక్స్ ఉంటుందా?
20.5 ల్యాక్స్ అండి అప్పుడు పర్చేజ్ చేసినప్పుడు. వాళ్ళు పర్చేజ్ చేసినప్పుడు ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఇచ్చేసి 2 ల్యాక్స్ చెప్తున్నాడు. ఇది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి.
ఎంత వస్తుంది అన్న రేంజ్?
రేంజ్ వచ్చి 400 కిలోమీటర్స్ ఉందండి ఇది బ్యాటరీ.
సో గాయస్, 400 కిలోమీటర్స్ వస్తుంది సింగిల్ ఛార్జ్. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందండి. ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది.
మనకు సింగిల్ నాయిస్ కూడా ఉండదు ట్రావెల్ చేస్తున్నామా లేదా అని కూడా అండి. కంప్లీట్ పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది. 5 సీటరు జెడ్ఎస్ వేరియంట్ అండి ఇది. ఈ వెహికల్ వచ్చేసి మనకు యాక్చువల్లీ ఇతనికి ఏంటంటే ఒక రీసెంట్గా పెద్ద వెహికల్ ఒకటి తీసుకున్నాడు, దానివల్ల కొంచెం బడ్జెట్లో ఇచ్చేసేటట్టున్నాడు. ఈ రీడింగ్ కూడా 100% మనం గ్యారంటీ ఇస్తాం. ఇది
ఓకే. సో ఎంత ప్రైస్ వస్తుంది ప్రైస్?
2 ల్యాక్స్ బడ్జెట్లో వచ్చేసిందండి ఇది.
2 lakh budget.
Yeah,
So guys, 12 లక్షల బడ్జెట్లో వస్తుంది. సో ఎంజీ జెడ్ఎస్ ఈవీ ఇది. సో మనకు 400 కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది. అన్న, బ్యాటరీ ఇంకా ఎంత ఉంటుంది మనకు వారంటీ?
ఇది యాక్చువల్ 10 ఇయర్స్ వారంటీ ఇచ్చుంటారండి అది. నేను వారంటీ ఇష్యూ ఒకసారి కస్టమర్ కూడా అప్డేట్ చేసి నేను అప్డేట్ చేస్తాను మీకు.
ఓకే.
ఇది 100% 50,000 రీడింగ్ కూడా గ్యారంటీ ఇది. ఇది కూడా ఓన్లీ 35,000 తిరిగింది. Petrol automatic top end variant ఇది విత్ సన్ రూఫ్. అంటే అన్ని సెగ్మెంట్స్కి ఎక్కువ తిరుగుతాం, డీజిల్ మాన్యువల్ కావాలని వాళ్ళకి 2 వెహికల్స్ ఉన్నాయి. మనం తక్కువ తిరుగుతాం, పెట్రోల్ మాన్యువల్ కావాలని వాళ్ళకి ఒక వెహికల్ ఉంది. పెట్రోల్ ఆటోమేటిక్ కావాలి, సిటీ డ్రైవింగ్లో తిరుగుతా నేను అనుకున్న వాళ్ళకి ఓన్లీ 35,000 తిరిగిందండి. సింగిల్ ఓనర్ ఇది, రిటైర్డ్ సమ్ ఎంప్లాయీ ఇది. సో మనకు వచ్చేసి ఇది 8,50,000 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
8,50,000.
Yeah, 2019 model, petrol top end automatic, only 8,50,000 బడ్జెట్లో ఇస్తాను. 750 వరకు లోన్ వస్తుందండి బండికి.
సో గైస్, 8,50,000 వస్తుంది. 19 మోడల్, సో పెట్రోల్ ఆటోమేటిక్ ఇది.
ఎస్
సో కార్ చాలా అంటే చాలా బాగుంది.
మోహన్ గారు, వన్ మోర్ వెహికల్ తీసుకుంటే 7 సీటర్ ఎర్టిగా VXI excellent కండిషన్లో ఉంది. 0333 ఫ్యాన్సీ నెంబర్తో మంచిగా బ్లూ కలర్లో ఈ వెహికల్ మీకు ఓన్లీ 8 ల్యాక్స్ బడ్జెట్లో వచ్చేస్తుందండి.
8 lakh బడ్జెట్లో వస్తుందా?
2019 model Ertiga VXI 7 seater vehicle మీకు ఓన్లీ 8 ల్యాక్స్ బడ్జెట్లో అరేంజ్ చేయగలను ఈ వెహికల్ నేను.
సో
వెహికల్ చూసుకోండి, ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది. యాక్చువల్లీ విఎక్స్ఐకి ఏమైందంటే ఈ అలాయ్ వీల్స్ అనేది రాదండి. మొత్తం 4 కూడా న్యూ టైర్స్ ఉన్నాయి. ఈ అలాయ్ వీల్స్ అనేది రావండి. ఈ అలాయ్ వీల్స్ ఎక్స్ట్రా ఫిటెడ్ చేయించుకున్నాడు. ప్లస్ అన్ని బ్రిడ్జ్తో 4 న్యూ టైర్స్ ఉన్నాయి. మీరు ఇంటీరియర్ కూడా చూడండి ఒకసారి ప్లీజ్.
గైస్, మారుతి ఎర్టిగా లోపల ఇంటీరియర్ చూడొచ్చు.
7 సీటర్ కావాలి నాకు, ఒక 8 to 850 బడ్జెట్లో కావాలి అనుకుంటే ఈ బండి చూడొచ్చండి. మనం ప్రైస్ కోట్ చేసింది అయితే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ కన్నా మనం కొంచెం ఎక్కువ పెడతాం కాబట్టి 9 ల్యాక్స్ సంథింగ్ పెట్టాము. ఇది ఓన్లీ 8 ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది మీకు వెహికల్ ఇది.
సో మోడల్ ఏదైనా?
2019 VXI optional smart hybrid vehicle, rear AC vents వచ్చేస్తాయి వెనక వాళ్ళకి కూడా మంచిగా. ప్లస్ వెనక త్రీ రో సీటింగ్ ఉంటుంది. మీకు ఎర్టిగా అంటే ఐడియా ఉంటుంది. నాకు 7 సీటర్ పెద్ద ఫ్యామిలీ ఉంది, నాకు కొంచెం వెహికల్ కొంచెం పెద్ద వెహికల్గా కావాలి, మెయింటెనెన్స్ తక్కువ ఉండాలనుకుంటే అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు వైట్ సిల్వర్ అయితే ఏదైనా ట్యాక్సీ పర్పస్ వాడతారు అనుకున్న వాళ్ళు చాలా అఫిషియల్గా ఉంటుంది. లగ్జరియస్ కలర్లో, బ్లూ కలర్లో ఓన్లీ 8 lakhs బడ్జెట్లో ఎర్టిగా ఒకటి వచ్చింది మన దగ్గరికి చూడండి.
8 lakh బడ్జెట్లో వస్తుందా?
యా,
న్యూ ప్రైస్ ఎంత ఉంటుంది?
యాక్చువల్లీ ఈ VXI with optional అంటే ఇప్పుడు న్యూ తీసుకున్నా కూడా మనకు 14 lakhs దాకా, 1380 దాకా ఉందండి ఆన్ రోడ్డు. ఓన్లీ 8 lakhs బడ్జెట్లో ఎర్టికల్ దొరకట్లేదు మార్కెట్లో కూడా. మీకు మంచిగా 7+ లోన్ చేయించి ఇస్తాను. ఇది మీకు 1 lakh down పేమెంట్లో కూడా వచ్చేసింది బండి. సార్ వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే ఇంతకుముందు మనం 10,50,000 చెప్పాం వెన్యూ. సేమ్ వెహికల్ మీకు 8 lakhs బడ్జెట్లో కూడా ఒక వెహికల్ ఉంది, సేమ్ వేరియంట్ మళ్ళీ total top end variant, 2020 model SX optional with sun roof top end variant. ఇది మనకు 8 lakhs ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది వెహికల్. ఓన్లీ 35,000 తిరిగింది, 100% జెన్యున్ రీడింగ్ కూడా ఉందండి ఇది.
సో 8 lakh బడ్జెట్లో వస్తుంది.
8 lakhs బడ్జెట్లో వస్తుంది. టోటల్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, single owner vehicle, fully top end variant, 2020 Venue SX optional petrol.
so model ఏదైనా?
ఇంతకుముందు చూపించిన వెహికల్ డీజిల్ మాన్యువల్ 22 అండి, అది 10.50 ఆ బడ్జెట్లో ఉంటుంది. ఇది వచ్చి ఓన్లీ 8 lakhs బడ్జెట్లో దొరికిపోతుంది మీకు. ఈవెన్ లోన్కి వెళ్తే కూడా 100% లోన్ వస్తుంది, సిబిల్ స్కోర్ మంచిగా ఉంటాయి, కంప్లీట్ లోన్ వస్తుంది దీనికి
అవునా? సో గాయస్ 8 లక్షలు మనకు ఎస్యూవీ కార్ వస్తుంది. ఇది కూడా మనకు 8 lakh budget అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు. అది కూడా మనకు 2020. సో మనకు లేటెస్ట్ కార్, జస్ట్ ఒక 4 years old మాత్రమే.
విత్ టాప్ ఎండ్ వేరియంట్ అండి. Sun roof, cruise controls, everything fully loaded features ఉంటాయి.
అవునా?
మొత్తం ఇంటీరియర్ ఎక్స్టీరియర్ కూడా చూపించండి vehicle. Diesel automatic with sun roof, క్రేటాలో type 2 షేప్లో మంచి డిమాండ్ ఉంది. అలాంటి మన దగ్గరికి చాలా లెస్ డ్రివెన్ తిరిగిన వెహికల్ వచ్చింది. 2018 మోడల్ అండి, 3366 ఫ్యాన్సీ నెంబర్ 9 టోటల్లో. ఈ వెహికల్ వచ్చేసి ఓన్లీ 39,000 తిరిగింది, single owner, doctor driven vehicle, చాలా మంచి నీట్ అండ్ కండిషన్లో ఉంది with sun roof, full top end variant. ఇది 11,50,000 స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ చెప్తున్నాం సార్ మనం.
అవునా?
మీరు ఎక్స్టీరియర్ ఇంటీరియర్ చూసుకోండి. ఈ కండిషన్లో వెహికల్ క్రేటాలు మనకి రీసెంట్గా అయితే ఇప్పటివరకు రాలేదు, కొంచెం ఎక్కువ తిరిగి 90-70,000 డ్రివెన్ ఉన్నట్టున్నాయి.
ఓకే.
ఓన్లీ 39,000. ఇంటీరియర్ ఒకసారి చూసుకోండి మీరు.
సో మోడల్ ఏదైనా?
2018 Creta diesel top end with sun roof automatic అండి.
సో గాయస్ ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందనేది.
సార్ మీరు డ్రివెన్ కూడా చూసుకోవచ్చు, 100% జెన్యున్ ఉంది. ఓన్లీ 39,500 డ్రివెన్ తిరిగింది, single owner, diesel automatic, fully top end variant, wireless charger, ఇవన్నీ ఫీచర్స్ ఉంటాయి. విత్ సన్ రూఫ్ ఫీచర్ కూడా ఉంటుంది మనకు.
అవునా?
చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది అనుకుని చెప్పొచ్చు ఇది. మరి
సో గాయస్ చూడొచ్చు, ఇందులో మనకు సన్ రూఫ్ ఉంటుంది. ఒకసారి మనం రేర్ సీట్స్ చూద్దాం. సో రేర్ సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. సో గుడ్ స్పేస్ చూడొచ్చు, గుడ్ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
బూట్ స్పేస్ చూడండి, బూట్ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఈ వరకు స్టెఫినీ కూడా అన్యూజ్డ్ అంటే ఆలోచించండి, మొత్తం కంపెనీ టైర్స్తో ఉంది.
సో ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
11,50,000 స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్లో ఉంది సార్ ఇది. ఎందుకంటే diesel automatic with sun roof కాబట్టి మింట్ కండిషన్లో ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది వెహికల్ అయితే. వన్ మోర్ వెహికల్ తీసుకుంటే మోహన్ గారు, కియా సోనెట్ డీజిల్ చాలా డిమాండ్ ఉన్న వెహికల్స్, చాలా తక్కువ ఉంటున్నాయి ఇవి. అలాంటిది మన దగ్గరకు వచ్చింది ఓన్లీ 51,000 తిరిగిందండి. జీటీ లైన్ అంటారు, fully top end variant with sun roof, అన్ని ఫీచర్స్ ఉంటాయి దీనికి, క్రూజ్ కంట్రోల్స్, వెంటిలేటెడ్ సీట్స్ అన్ని. కలర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, చిన్న స్క్రాచ్ కూడా లేదు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్ ఇది కూడా.
So model
2021 model Kia సోనెట్ డీజిల్ అండి, top end variant GT line, only 51,000 తిరిగిందండి. మీరు వెహికల్ చూసుకుంటే ఎట్లా ఉందంటే కండిషన్ చూడండి.
Guys, 21 model. So car చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉన్నది.
Sir, fully top end variant వస్తుంది మీకు. క్రూజ్ కంట్రోల్స్ ఉంటుంది, సన్ రూఫ్, డీజిల్లో top end variant, ventilated seats ఇవన్నీ కూడా ఉంటాయండి ఫీచర్స్.
సో గాయస్ చూడొచ్చు, కార్ చాలా బాగుంది, చాలా ప్రీమియం లుక్లో ఉంది.
Push start button.
సో ఎంత న్యూ ప్రైస్ ఇది?
సార్, నేను యాక్చువల్లీ ఆన్లైన్లో చెక్ చేసి ఉన్నా, ఆ టైంలో 1650 ఉందండి ఇది.
అవును. సో కార్ చాలా బాగుంది, ఒకసారి చూడొచ్చు మీరు.
సార్, ఇది మనం కూడా 11 ల్యాక్స్ చెప్తున్నాడు అండి కస్టమర్. 11,25,000 ఆ బడ్జెట్ అయితే ఇచ్చేలా ఉన్నాడు. మనం 12.25 కోట్ చేసాం దీని మీద. 1650 కొత్తది ఉంది, diesel manual top end, only 51,000 తిరిగింది. కియా సోనెట్ ఈ కలర్ కూడా చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది. మీరు చూసారు కదా ఎలా ఉంది, ఎంత లగ్జరియస్గా ఉందో కలర్ కానీ కార్ కానీ. మోహన్ గారు ఇందాక అడిగారు కదా, మనకు కొంచెం లగ్జరియస్ కార్ కావాలి, సేఫ్టీ అన్నీ ఉండాలి, తక్కువ బడ్జెట్లో కావాలని. అలాంటి వెహికల్ ఇది. Complete showroom track, single owner, Audi A6 variant అనేది 65 లక్షలు అట్లా ఉంటుంది స్టార్టింగ్ ప్రైస్ అప్పట్లోనే. ఆ వెహికల్ మనకు ఓన్లీ 8 ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది మన దగ్గర.
8 lakh budget.
Only 8 lakhs బడ్జెట్లో ఉంది. ఆడి A6 silver కలర్లో full top end diesel automatic variant అండి. ఒకసారి చూడండి వెహికల్ ఎట్లా కండిషన్లో ఉందో.
సో గాయస్ ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందని. ఒకసారి తీవా
ఇంటీరియర్ కదా ఓవరాల్గా ఎక్సలెంట్ లుక్ ఉంది. ఓన్లీ 88,000 డ్రివెన్ అండి.
అన్న, మోడల్ ఏదైనా?
2011 model, 12 registration, Audi A6 full top end variant అండి.
సో గాయస్ కార్ చూడొచ్చు, కార్ ఎంత లగ్జరీగా ఉందంటే అంత లగ్జరీగా ఉంది. సో చాలా బాగుంది.
689 కంప్లీట్ రేజింగ్ నెంబర్తో సిల్వర్ కలర్లో చాలా క్యూట్గా ఉందండి వెహికల్ మాత్రం.
సో ఎంత ప్రైస్ వస్తుందన్నా? మ్యాక్సిమం ప్రైస్ ఎంత ప్రైస్ వస్తుందన్నా?
సో కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 8 ల్యాక్స్ అలా చెప్తున్నానండి. అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ చేయొచ్చు. 2012 11 model, 12 registration, Audi A6 diesel top end variant automatic అండి.
సో గాయస్ కార్ చూడొచ్చు, కార్ చాలా బాగుంది. సో ఎవరికైతే మనకు 8 lakh బడ్జెట్లో ఒక మంచి లగ్జరీ అండ్ సేఫ్టీ కార్ కావాలంటే తీసుకోవడం చాలా బెటర్ అనమాట. సరేనా?
సార్, ఇంతకుముందు మీకు 8 ల్యాక్స్ బడ్జెట్లో ఒక ఎర్టిగా చూపించాను. అది వచ్చి 2019 మోడల్ అండి. ఇది వచ్చి 22 మోడల్ అండి. సిల్వర్ కలర్లో ఎంత లగ్జరీస్ ఉంది చూడండి. బైకులు కూడా చిన్న స్క్రాచ్ లెస్ కూడా, స్క్రాచ్ కూడా లేకుండా అంత నీట్ కండిషన్లో ఉంది ఇది. ఇది వచ్చి 61,000 తిరిగిందండి. 61,000 జెన్యున్ షోరూమ్ ట్రాక్ ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్ ఇది. చూడండి వెహికల్ ఎంత నీట్ కండిషన్లో ఉంది. లేటెస్ట్ మోడల్. ఇప్పుడు న్యూ వెహికల్ ప్రైస్ వచ్చి మనకు ఆల్మోస్ట్ 1450 ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుంది. ఇది మనకు ఒక 5 ల్యాక్స్ తక్కువలో, అంటే 9,50,000 కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఉంది. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. వెహికల్ 22 మోడల్ అండి.
సో గాయస్ చూడొచ్చు, జస్ట్ ఒక 3 years old మాత్రమే.
వెహికల్ చూసుకున్నట్లయితే
సో కార్ చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందండి. ఎలా ఉందన్న car condition?
Ready to drive అండి. ఎక్సలెంట్గా ఉంది కండిషన్ అంటే. ఎర్టిగాలో మీకు వచ్చేసి 22 model, petrol manual vehicle, silver colour, interior exterior కూడా ఎంత నీట్ కండిషన్లో ఉంది చూడండి. మీరు ఎక్స్టీరియర్ చూసినట్లయితే ఎంత నీట్గా ఉంది చూడండి. 61,000 తిరిగిందండి. ఈ 60,000 తిరిగాక వాళ్ళు ఏంటంటే సెకండ్ సెట్ టైర్స్ వేశారు. మొత్తం న్యూ టైర్స్ ఉన్నాయి నాలుగు.
సో గైస్ చూడొచ్చు, కార్ చాలా బాగుంది. ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
చూసారు కదండి ఎంత కండిషన్లో ఉందో. 9,50,000 ఆ బడ్జెట్లో వచ్చేసింది. 22 మోడల్ ఎర్టిగా VXI అండి మీకు. సార్, వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే సేమ్ బెలినోలోనే మనం ఇందాక 585 బడ్జెట్ అని చెప్పాము ఒక వెహికల్ 2020 మోడల్. ఇది వచ్చేసి మీకు 525 ఆ బడ్జెట్లో వచ్చేసింది. 2019 మోడల్ అండి.
19 మోడల్,
5,25,000 బడ్జెట్లో వస్తుంది. ప్రైస్ ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. సార్, వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే Mahindra Marazzo, actually 7 seater diesel vehicle. Innova Crysta ఎలా ఉంటుందో అలా ఉంటుంది బిల్డ్ క్వాలిటీ కానీ వెహికల్ కండిషన్ కానీ. ఇప్పుడు ఇది 2020 మోడల్, ఓన్లీ 60,000 తిరిగిన వెహికల్ వచ్చింది మన దగ్గరికి. 2020 మోడల్ అండి, M4 plus, only 60,000 driven ఇది. 100% జెన్యున్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ ఇది.
7 సీటర్ అనేది
7 సీటర్ డీజిల్ విత్ మీకు ఇన్నోవా క్రిస్టా కానీ చాలా బాగుంటుంది. మీరు వెహికల్ నేను బయట తీసి చూపిస్తాను చూడండి, ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ. సేమ్ 2020 ఇన్నోవా క్రిస్టా కొనాలంటే 19-18 ల్యాక్స్ ఉంటుంది బండి. ఇది మనకు వచ్చేసి ఓన్లీ 950 ఆ బడ్జెట్లో వస్తుందండి.
950.
ఓన్లీ 9,50,000 బడ్జెట్లో వస్తుంది Mahindra Marazzo.
So guys 7 seater కావాలి, 10 lakh budget లోపే కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు.
బెస్ట్ కారు, 60,000 జర్నీ తిరిగింది. M4 plus variant, silver colour. మీకు ఇంటీరియర్ ఎక్స్టీరియర్ చూపిస్తా చూడండి, ఎంత కంఫర్ట్ ఉంటుందంటే అంత మంచిగా ఉంటుంది వెహికల్ కూడా అది.
ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
Sir, single owner, only family purpose వాడింది. 8 సీటర్ వెహికల్లో చాలా లగ్జరియస్గా ఉంటుంది ఈ వెహికల్ ఇది. ఎయిర్ బ్యాగ్స్ అన్నీ ఉంటాయండి. మీరు వెనక సైడ్ సీటింగ్ కూడా చూపించండి, ఎంత స్పేషియస్గా ఉంటుంది కూడా.
సో గైస్ చూడొచ్చు.
ఇది సెకండ్ రో సీటింగ్ వస్తుంది మీకు 3 మెంబర్స్కి. ప్లస్ వచ్చేసి రేరు వాళ్ళకి కూడా రేర్ ఏసీ వెంట్స్, వెనక వరకు కూడా కంప్లీట్గా ఏసీ వెంట్స్ ఉంటాయండి మీకు. వెనక కూడా ముగ్గురు కూర్చోవచ్చు, మిడిల్లో ముగ్గురు ఉంటుంది, ఫ్రంట్ ఇద్దరు. సేమ్ అండి, 21 మోడల్, ఓన్లీ 33,000 తిరిగింది ఇది. Diesel top end manual variant. ఇప్పటి వరకు మీకు 5 వెహికల్స్ రివ్యూ ఇచ్చా వెన్యూల్లో. 5 వెహికల్స్ 5 సెగ్మెంట్స్లో ఉన్నాయి, 5 డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇది మెరూన్ కలర్, రెడ్ కలర్ ఉంది చూడండి. ఇది కూడా top end variant with sun roof ఉంటుందండి. 2021 అండి, 2021 with sun roof, top end variant, diesel manual vehicle అండి.
2020.
ఓన్లీ 33,000 తిరిగింది సార్ అది.
ఒకసారి సీట్ చూడొచ్చు, సీట్ చాలా బాగుంది.
ఇది కూడా మీకు ఆల్మోస్ట్ 15 lakhs on road ఉంటుంది కొత్త బండి.
ఒక్క నిమిషం అన్న, ఎంత ప్రైస్ వస్తుంది అన్న?
డీజిల్ మాన్యువల్ కొనాలంటే మనం. ఇది యాక్చువల్ న్యూ వెహికల్ అయితే 15 lakhs on road price ఉంటుంది. డీజిల్ మాన్యువల్ వెహికల్ మనకు ఓన్లీ 950 బడ్జెట్లో వచ్చేస్తుందండి అది.
950.
9,50,000 బడ్జెట్లో ఓన్లీ 33,000 తిరిగిన వెన్యూ 2021 మోడల్ అండి.
సో గైస్ 9,50,000 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు. సో వెన్యూ కావాలంటే ఇది తీసుకోవడం చాలా బెటర్.
సార్, వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే మనం ఏంటంటే కొంచెం డ్రివెన్ ఎక్కువ ఉంటుంది, మనకు మైలేజ్ ఎక్కువ రావాలి, ప్లస్ మోడల్ కూడా కొంచెం ఎక్కువ ఉండాలనుకున్న వాళ్ళకి చిన్న బండిగా i20 elite shape, చాలా అంటే చాలా ఫాస్ట్ మూమెంట్ ఉన్న వెహికల్ ఇది. 2018 మోడల్, ఆస్టా ఆప్షనల్, అంటే fully top end, 6 air bags ఉంటుంది వెహికల్ ఇది. ఇది మీకు 625 ఆ బడ్జెట్లో వచ్చేస్తుందండి వెహికల్.
625.
2018 Asta optional, fully top end variant అండి ఇది.
సో గైస్ 18 మోడల్ మనకు ఆస్ట్రా 6 lakh ఎంత?
25,000 ఆ బడ్జెట్లో వస్తుంది. యాక్చువల్ Mohan గారు ఇది చూపించండి కస్టమర్స్ కూడా.
సో 6 lakh బడ్జెట్లో వస్తుంది.
మనం ఏంటంటే మనం చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా చేస్తాం వీడియోస్ అనేది. ఇక్కడ ఈ విధంగా ఈ సిస్టమ్ ఉంటుంది కదండి, వెహికల్ ప్రైస్ ఏంటి వాటి వయసు. మనం దీని మీద పెట్టిన ప్రైస్ 7,35,000 నెగోషియబుల్ ప్రైస్ అండి. వీడియో చేసేటప్పుడు మన కస్టమర్ని పర్టికులర్గా అడిగి మేము వీడియో చేస్తున్నాం, యూట్యూబ్లో పెడుతున్నాం మీ vehicle, last dead end price చెప్పండి సార్ అని ఆస్కింగ్ ప్రైస్ పెట్టే పెడతాము. నేను చెప్పే ప్రైస్లో కూడా ఇంకా నెగోషియేట్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ మీ 735 కోడింగ్ పెట్టింది కానీ మనకు వచ్చే ప్రైస్ 625 బడ్జెట్లో వస్తుందండి. మీరు రండి, మాట్లాడండి, ఇంకొంచెం వెహికల్ చెక్ చేసుకోండి, చూసుకోండి సార్, ప్రాబ్లం లేదు.
రైట్.
వన్ మోర్ వెహికల్ తీసుకున్నట్లయితే చిన్న సెగ్మెంట్, నాకు ఒక 5 to 5.5 ల్యాక్స్లో ఒక జెన్యున్ వెహికల్ కావాలి సార్ అనుకున్న వాళ్ళకి ఇది ఓన్లీ 35,000 తిరిగిందండి. ఇది Baleno petrol manual 2020 model sir ఇది.
2020 మోడల్.
యా, ఓన్లీ 35,000 తిరిగింది.
ప్రైస్ అన్న?
ఇది వచ్చేసి మనకు కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 625 చెప్తున్నాడు సార్. 5,80,000 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. 5 ల్యాక్స్ సింపుల్గా లోన్ వస్తుంది వెహికల్కి, ఎందుకంటే మోడల్ ఎక్కువ ఉంది, డ్రివెన్ తక్కువ ఉంది, అండ్ బెలినోకి మంచి రీసేల్ వాల్యూ కూడా ఉంటుందండి.
సో గైస్, 5 lakh 8 అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ మనకు 2020 మోడల్ అన్న. మనకు న్యూ ప్రైస్ ఎంత అది?
ఇప్పుడు యాక్చువల్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇదే బెలినో మనం పర్చేజ్ చేయాలంటే ఎక్కువ ఉందండి అంటే, కానీ వాళ్ళు పర్చేజ్ చేసిన టైంలో ఇది 950 బడ్జెట్ ఉంది సార్. మనకు 550 ఆ రేంజ్ వరకు వచ్చేసింది. 4 ల్యాక్స్ తక్కువలో వస్తుంది అనుకోండి. నాకు ఒక మనం వెన్యూ చేసాం, 2555 వెహికల్ నెంబర్. ఇప్పుడు వెన్యూ ఒకటి చేస్తున్నామండి. ఇది 1000, అంటే సింగిల్ వన్ నెంబర్లో వస్తుంది ఇది. ఇది కూడా 2019 model, diesel top end variant అండి. డీజిల్ మాన్యువల్ వెహికల్ ఇది. ఇది వచ్చేసి మీకు 9,50,000 ఆ బడ్జెట్లో వచ్చేసింది బండి మీకు.
9,50,000.
ఇంతకుముందు మనం 1050 చెప్పాం, అది 22 మోడల్ అండి. ఇది 19 model, 78,000 genuine showroom track తిరిగింది. ఇది 9,50,000 ఆ బడ్జెట్లో వస్తుంది మీకు.
సో గైస్, 9,50,000 వస్తుంది. So 19 model. So car చాలా బాగుంది.
19 model, top end with diesel manual variant అండి. వెహికల్ నెంబర్ కూడా పర్టికులర్గా చూడండి, ఎందుకంటే అన్ని వెన్యూలు వరుసగా ఉన్నాయి మనకి ఎస్యూవీలు. కాంపాక్ట్ ఎస్యూవీలో ఒక డీజిల్ వెహికల్ కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే లేటెస్ట్ మోడల్స్ కూడా ఉండాలి అన్న వాళ్ళకి 22 మోడల్ వెన్యూ డీజిల్ వేరియంట్ వచ్చిందని మనకు. వెహికల్ నెంబర్ కూడా చూడండి, 2555 ఫ్యాన్సీ నెంబర్ ఉంది మంచిగా.
Okay,
SX optional, fully top end variant అండి ఇది. 22 మోడల్, ఓన్లీ 52,000 తిరిగింది. 100% జెన్యున్ రీడింగ్ కూడా. ఇక్కడ ఏంటంటే మనం రీడింగ్ నాన్ గ్యారంటీ ఇస్తాం కదా, రీడింగ్ కూడా గ్యారంటీ ఇవ్వని. బట్ ఈ రోజు చేసే అన్ని 15 వెహికల్స్కి 100% రీడింగ్ కూడా గ్యారంటీ ఉన్న వెహికలే చేసి చూపిస్తాను. ఈ వెహికల్ మీకు వచ్చేసి కొత్త వెహికల్ వచ్చి 1450 ఆన్ రోడ్ ప్రైస్ ఉందండి. ఇది మనకు 1050 ఆ బడ్జెట్లో వచ్చేస్తుందండి.
10,50,000.
10,50,000 on road, 22 model, diesel manual variant.
So car అయితే చాలా బాగుంది. సో 22 మోడల్, జస్ట్ ఒక 2 year 3 years old మాత్రమే. ఎవరికైతే కొత్త కార్ తీసుకోవాలి అనుకుంటే ఇది బెస్ట్ కార్ అనమాట.
So complete top end variant అండి మీకు. ఇంట్లో క్రూజ్ కంట్రోల్స్ అన్నీ వచ్చేస్తాయి. ఇంట్లో సన్ రూఫ్ కూడా ఉంటుంది మీకు.
సన్ రూఫ్ కూడా ఉందా? So guys, ఒకసారి కార్ ఎలా ఉంది చూడొచ్చు.
full top end variant అండి అది. ఎస్ఎక్స్ ఆప్షనల్ అంటారు.
సో కార్ చాలా నీట్గా అయితే ఉంది. విత్ సన్ రూఫ్ ఉంటుంది. అంటే టాప్ మోడల్, మిడ్ వేరియంట్ అండి.
Diesel top variant, manual variant అండి. మాన్యువల్లో డీజిల్ ఎక్కువ మైలేజ్ కూడా బాగా వస్తాయి. ఎస్యూవీలో బాగుంటుంది, మైలేజ్ కూడా ఎక్కువ వస్తుందండి. యా, మొత్తం వెహికల్ కూడా చెక్ చేసుకోవచ్చు సార్ మీరు. స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది.
అన్న, ఇది కొత్త కార్ ఎంత ప్రైస్, New car?
1475 on road ఉందండి ఇది. 14,75,000 ఉంది. మనకు 10,50,000 ఆ ప్రైస్లో వస్తుంది.
సో గైస్, ఒక 4 lakh దాకా మనకు డిస్కౌంట్ ఉంది.
ఈవెన్ స్టెఫినీ అయితే ఇప్పటి వరకు అసలు యూస్ చేసింది కూడా లేదు. మీరు చూడొచ్చు సార్, స్టెఫినీ వరకు ఓపెన్ చేసింది కూడా లేదు.
అవునా? చూసారు కదండి. సో మనం ప్యాషన్ కార్స్లో మోర్ దెన్ ఒక 20 కార్స్ వరకు కవర్ చేస్తాం. ఈ వెహికల్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఎవ్రీ వీక్ 1 or 2 videos రాబోతున్నాయి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు హైదరాబాద్లో ఎక్కడెక్కడ తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ కార్స్ అవైలబుల్ ఉంటాయో ఎవ్రీ వీక్ 1 or 2 videos మీకు చూపించడం జరుగుతుంది. సో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.